So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
Visakhapatnam నగరంలో లక్షలాది బ్రాహ్మణుల అవసరాల కోసం ఉపయోగపడుతుందని నిర్మించిన బ్రాహ్మణ భవనం పూర్తి అందుబాటులోకి రాబోతోంది. ఏళ్ల తరబడి కష్టాలు పడిన విశాఖ ఆరు వేల నియోగి బ్రాహ్మణ సంఘం నాయకులు భవనం పూర్తి చేశారు. మూడు అంతస్తులు నిర్మించిన భవనానికి ప్రధాన సమస్యగా లిఫ్ట్ సౌకర్యం లేకపోవడంతో భవనంలో కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు కష్టంగా మారింది. ఈ విషయం వెలుగులోకి తీసుకొస్తూ ఏబీ సిక్స్ న్యూస్ ఛానల్లో కథనం ప్రసారం కావడంతో హైదరాబాద్లో ఉన్న కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్మాణ రంగంలో దిగ్గజం praneeth group chairman Praneeth Narendra స్పందించారు. భవనంలో లిఫ్ట్ సౌకర్యం లేకుంటే ఎవరూ రాలేరని, కార్యక్రమాలు చేసుకునేందుకు కష్టమని గ్రహించి వెంటనే విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. భవనంలో లిఫ్ట్ సౌకర్యం కోసం లక్షల రూపాయలు అందించిన ప్రణీత్ నరేంద్ర బ్రాహ్మణుల ఉపయోగం కోసం పని పూర్తి చేయించారు. ప్రస్తుతం అన్ని రకాలుగా భవనం అందుబాటులోకి రావడంతో లిఫ్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగున ఏర్పాటు చేశారు. లిఫ్ట్ ప్రదాత ప్రణీత్ నరేంద్ర అమృత హస్తాల మీదుగా ప్రారంభోత్సవం చేయనున్నారు. ఈ కార్యక్రమం తర్వాత ఆరు వేల నియోగి బ్రాహ్మణ సంఘం ప్రతి ఏటా నిర్వహించే ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని వైజాగ్ తాడిచెట్లపాలెం ధర్మానగర్లోని ఆశీర్వాద రైల్వే ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్నట్లుగా సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎస్ ప్రతాప్, కోటేశ్వరరావు, కోశాధికారి సత్యనారాయణలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ప్రదాత praneeth group chairman Praneeth నరేంద్రను ఘనంగా సత్కరించనున్నామన్నారు. కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు, కారుమూరు వెంకట ప్రదీప్లు పాల్గొంటున్నారని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగున జరిగే బ్రాహ్మణ ఆత్మీయ కలయిక కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని వారు కోరారు.
ప్రముఖ నిర్మాణ సంస్థ praneeth group వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం praneeth group. మరింకెందుకు ఆలస్యం? Eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
హైదరాబాద్లో ఆల్ ఇండియా తెలుగు బ్రాహ్మణ మ్యాట్రిమోనియల్ మీట్ ను నిర్వహిస్తున్నట్లు కళ్యాణ కల్పతరువు నిర్వాహకులు శ్రీనివాసరావు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇరవై ఆరవ కళ్యాణ సందర్భంగా రెండు వేల ఇరవై మూడు పేరుతో హైదరాబాద్లోని లక్డీకాపూల్ మారుతి గార్డెన్స్ లో నిర్వహిస్తున్నామన్నారు.
ఈ కార్యక్రమంలో దేశంలోని తెలుగు బ్రాహ్మణ కుటుంబాలు పాల్గొంటాయని, ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు అందుబాటులోకి వస్తారని చెప్పారు. మారుతి గార్డెన్స్ లో నిర్వహించే కార్యక్రమంలో వధూవరులకు ప్రత్యేక క్యాబిన్ ఏర్పాటు చేస్తున్నామని, బ్రాహ్మణ సంబంధాలు కష్టతరమైన సమయంలో ఈ కలయిక ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి వివరాలను పుస్తక రూపంలో కూడా పంచుతామన్నారు. వివరాల కోసం zero four zero two double three double four double five zero లేదా double nine five one nine zero five two five nine నంబర్లకు call చేయవచ్చని తెలిపారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.